ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఆసియా ఇంకా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ కలిపి చేయట్లేదు కలిపి చేయట్లేదు ఎందుకనంటే కలిసి వీడియోలు చేస్తుంటే లవర్స్ వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారని రూమర్స్ వస్తున్నాయి.
సరే, ఇప్పుడు కూడా నేను హ్యాపీగా బయటికి పోతున్నాను కదా అని చెప్పి నేను ఫుల్ ఎగ్జైటింగ్గా హాయ్ అని చెప్తే ఇప్పుడు సడన్గా నేను ఏం చెప్తున్నావు, ఆశతో చెయ్యను ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి అది లవ్ అనుకుంటారు, పెళ్ళి అనుకుంటారు, ఇంకోటి అనుకుంటారు అని చెప్పి వేరే అమ్మాయితో రీల్స్ చేస్తా, వేరే అమ్మాయితో వ్లాగ్స్ చేస్తా అంటున్నావా విడివిడిగా?
నేను మాట్లాడేది ఇప్పుడు ఏది సోది వీడియో కోసం అనుకుంటున్నావు ఏంటి?
మరి ఏంది ఏంది నువ్వు
సీరియస్గా నేను వీడియో కోసం కాదు, ఒట్టు వీడియో కోసం కాదు, ఒట్టు.
నీకు ఇప్పుడు అనిపిస్తుందా మన మధ్య లవ్ ఉందని అనుకుంటారు బయట జనాలు, లేకపోతే పెళ్లి చేసుకుంటారు అనుకుంటారు, నీకు ఇప్పుడు అనిపిస్తున్నాయా? నీకు ఫస్ట్ నుంచి అనిపించలేదా? ఫస్ట్ నుంచి అనిపించలేదా?
మనం చేసే వీడియోల వల్ల లవర్స్ గివర్స్ రేపు పొద్దున్న నేను ఓకే అబ్బాయిని, నాకు ఏదో ఎవరితో ఒకరితో వస్తుంది, బట్ నువ్వు అమ్మాయి కదా, రేపు పొద్దున్న నీకు ప్రాబ్లం అవుతుంది. నేను చెప్పి
నువ్వు ఇప్పుడు చెప్తున్నావేంది రాజు, ముందు చెప్పాలి కదా. నువ్వు ఇప్పుడు చెప్తున్నావేంది రాజు, ముందు చెప్పాలి కదా.
చెప్పి నువ్వు నేను
నేను నీకోసం ఫేమ్ కోసం డబ్బు కోసం అయితే నువ్వు కాదు, ఇంకా వంద మందితో చేయొచ్చు నేను వీడియోలు, నీతో ఎందుకు చేస్తున్నా నేను? నీకు అర్థం అర్థమైతలేదా? నీకు అర్థం అర్థమైతలేదా?
స్పెషల్గా మొన్న నేను సిస్టర్ ఫ్రాంక్ వీడియో చేసినప్పుడు కింద అందరు కమెంట్లు అవే తెలుసా, ఏమని ఆసియాకి ఎంతలో ఉందో తెలుస్తుంది, ఆసియా నీ మీద చాలా పిచ్చి ప్రేమ పెట్టుకో
నాకు లేదా? నాకు లేదా?
కాదు, మళ్ళీ నేనేదో నిన్ను మోసం చేస్తున్నాను అనుకుంటారు వాళ్ళు.
కాదు కాదు, ఏంటి ఇప్పుడు చేతులు దులిపేసుకుందాం అనుకుంటున్నావు?
నీకు పెళ్లి చేసుకుంటానని ఒక మాట ఇచ్చి తర్వాత నిన్ను వదిలేసి వదిలేస్తారు చూసావా, అలాంటి వాళ్ళని చేతులు దులిపేసుకుంటున్నావా అని అంటారు. నువ్వు చాలా పెద్దవాడు ఆసియా, నువ్వు చాలా పెద్దవాడు ఆసియా కాదు అంటే ఇప్పుడు నేను నిన్ను లవ్ చేస్తున్నానా? కాదు, మనం స్టేజ్ మీద చేసింది, యూట్యూబ్లో వీడియోలు చేసింది, ఇవన్నీ కూడా రీలా? చెప్పు, అదొక్కటి చెప్పు. నువ్వు నాకేమవుతావంటే, అంటే లైఫ్లో అందరికీ ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటారు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాదు, అంతకు మించి నువ్వు.
బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ మించాట, ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ మించాట.
So friends, hi friends.
Hi friends, welcome to Nookaraju Asiya one four two five.
So ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఆసియా ఇంకా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ కలిపి చేయట్లేదు. నేను సపరేట్గా, ఆసియా సపరేట్గా చేస్తున్నాము. ఇంకోటి వచ్చేసి నేను వేరే అమ్మాయితో చేయాలని ఫిక్స్ అయిపోయాను. సో ఆ విషయం మీకు చెప్పాలని చెప్పి ఈరోజైతే వీడియో చేయడం జరుగుతుంది. సో ఈ డెసిషన్ నేను ఆసియా కలిసి తీసుకున్న డెసిషన్ ఇది. ఎందుకనంటే కలిసి వీడియోలు చేస్తుంటే లవర్స్ వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటారని రూమర్స్ వస్తున్నాయి. సో కాబట్టి వాటికి కొంచెం దూరంగా ఉండాలని చెప్పి ఈరోజు వీడియో అయితే చేయడం జరిగింది. సో ఆసియా నువ్వు కూడా మాట్లాడు, నేను మాట్లాడితే అంటే మొత్తం నేనేదో మాట్లాడాను అనుకుంటారు. సో మనం వీడియోస్ ఎందుకు చేయట్లేదు దానికి రీజన్ కూడా నువ్వే చెప్పు.
ఏంటిది వీడియోస్ చేయట్లేదా? వేరే అమ్మాయితో చేస్తావా? ఎప్పటి నుంచి అనుకుంటున్నావు ఇట్లా?
అనుకోవడం ఏంటి, నువ్వు అదే కదా మనం మాట్లాడింది.
నేను ఎప్పుడన్నా నీకు
మన సిస్టర్ ఫ్రాంక్ వీడియో చేసిన రోజు నువ్వేం మాట్లాడావు?
ఏమన్నా నువ్వు రాలేదు నాకు ఎంత గాలిచ్చినావు అంటే అంత కోపం వచ్చింది. ఎవరన్నా సిస్టర్ అని ప్రాంక్ చేస్తారా? ఇప్పుడు కూడా నేను హ్యాపీగా బయటికి పోతున్నాను కదా అని చెప్పి నేను ఫుల్ ఎగ్జైటింగ్గా హాయ్ అని చెప్తే ఇప్పుడు సడన్గా నేను ఏం చెప్తున్నావు? ఆశతో చేయను ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి అది లవ్ అనుకుంటారు, పెళ్ళి అనుకుంటారు, ఇంకోటి అనుకుంటారు అని చెప్పి వేరే అమ్మాయితో రీల్స్ చేస్తా, వేరే అమ్మాయితో వ్లాగ్స్ చేస్తా అంటున్నావా విడివిడిగా?
నేను మాట్లాడేది ఇప్పుడు ఏది సోది వీడియో కోసం అనుకుంటున్నావు ఏంటి?
మరి ఏంది ఏంది నువ్వు
సీరియస్గా నేను వీడియో కోసం కాదు, ఒట్టు ఒట్టుగా చెప్తున్నా. నేను వేరే అమ్మాయితో చేయాలని ఫిక్స్ అయ్యాను. సో నువ్వు కూడా నువ్వు ఇగో నీకు నేను
ఇగో నువ్వు ఎక్కడున్నావు, ఎవరి పక్కన ఉన్నావు అని కూడా చూడ నేను. నాకు ఇలాంటి మాటలు మాట్లాడితే.
నేను ఎవరి పక్కన ఉన్నా సరే నేను నిజం చెప్తున్నాను, ఒట్టుగా చెప్తున్నాను. జనాలు నిజంగా ఏమనుకుంటున్నారనంటే ఆ వీడియోస్ ఇంత క్లోజ్గా చేయడం వల్ల వీళ్ళిద్దరు లవర్స్ పెళ్లి చేసుకుంటారు సంథింగ్ సంథింగ్ అనుకుంటున్నారని నేను ఏదో ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పి ఈరోజు నేను నేను ఏమంటారు బయటికి తీసుకెళ్ళి చెప్దాం అనుకున్నాను.
ఓహో,
బట్ నువ్వు చెప్పిన తర్వాత ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు కాబట్టి నేను ముందుగానే వీడియో ఆన్ చేసి వాళ్ళకు కూడా తెలియాలని చెప్పేసి చెప్తున్నాను నేను.
నీకు ఇప్పుడు అనిపిస్తుందా మన మధ్య లవ్ ఉందని అనుకుంటారు బయట జనాలు, లేకపోతే పెళ్లి చేసుకుంటారు అనుకుంటారు? నీకు ఇప్పుడు అనిపిస్తున్నాయా? నీకు ఫస్ట్ నుంచి అనిపించలేదా?
ఒక నిమిషం శ్రీకాంత్, జనరల్గా మా వీడియోలు చూస్తున్నప్పుడు జనాలు అందరూ ఏమనుకుంటున్నారు శ్రీకాంత్?
అవును. వీళ్ళిద్దరు లవర్స్ పెళ్లి చేసుకుంటారా చేసుకోరా అని డౌట్ ఉంది.
అదా ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక ఇండివిజువల్ లైఫ్ ఉంటుంది కదే.
అవును.
ఇప్పుడు మనం చేసే వీడియోల వల్ల లవర్స్ గివర్స్ రేపు పొద్దున్న నేను ఓకే అబ్బాయిని, నాకు ఏదో ఎవరితో ఒకరితో వస్తుంది, బట్ నువ్వు అమ్మాయి కదా, రేపు పొద్దున్న నీకు ప్రాబ్లం అవుతుంది. నేను చెప్పి
నువ్వు ఇప్పుడు చెప్తున్నావేంది రాజు, ముందు చెప్పాలి కదా.
ముందు చెప్పడం ఏంది
ఇప్పుడు సడన్ గా ఫోన్ ఆన్ చేసి ఇదంతా ఏంది అసలు నాకు అర్థమైతలేదు. నీ బిహేవియర్ మొత్తం చేంజ్ కనిపిస్తుంది నాకు.
కాదు. ఇప్పుడు ఇప్పుడు సరే ఇప్పుడు ముందు చెప్తాను,
ఆడపిల్లని నేను ఇంకా నువ్వు వీడియో ఆన్ చేసినా సరే ఇంతలా అరుస్తున్నా, నువ్వు నీకు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. రేపు నీకంటూ ఒక లైఫ్ ఉంటది కదా ఆసియా, నాకంటూ ఒక లైఫ్ ఉంటది కదా అంటే ఏంటిది? నువ్వు నేను ఒకటేనే కదా నేను వీడియోస్ చేసింది, మళ్ళీ కొత్తగా నా ఇదంతా.
నువ్వు నేను
నేను నీకోసం ఫేమ్ కోసమో డబ్బు కోసం అయితే నువ్వు కాదు, ఇంకా వంద మందితో చేయొచ్చు నేను వీడియోలు, నీతోనే ఎందుకు చేస్తున్నా నేను? నీకు అర్థం అర్థమైతలేదా?
ఏమో అంటే నీకు నేను కంఫర్ట్ ఏమో, నువ్వు నాతో చేస్తున్నావేమో అనుకున్నా నేను.
కంఫర్ట్ అనుకుంటే మనం ఎవరితోనైనా కంఫర్ట్ గానే ఫీల్ అవుతాం అవుతాం ఈ ఇండస్ట్రీలో, ఓకేనా?
ఏమో నేనైతే మరి అలా ఫీల్ అవ్వలేను అందరితో కంఫర్ట్ అని.
నేను నీతో కంఫర్ట్ అని నువ్వు అందరితో చేస్తున్నావు కదా. మరి ఒక ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్లల్లా మనది కాబట్టి, అంటే నువ్వు నువ్వు ఇండివిజువల్ అయినా సరే, నీ ఇన్స్టాగ్రామ్ ఏదైనా సరే మనం మన పర్సనల్ కాబట్టి అట్లా చేస్తున్నాం. వేరే బయటికి వెళ్ళినాం అనుకో వేరే వాళ్ళతో చేయాల్సి వస్తుంది కాబట్టి నేను అట్లా అనుకుంటున్నా. నా మీద ప్రేమతో నేను ఇంకా మన ఇద్దరమే చేస్తున్నాం కదా, వేరే వాళ్ళు రావట్లే అనుకుంటున్నా. కానీ నీకు ఇలాంటి కోరికలు ఉన్నాయి, నీకు ఇండివిజువల్ లైఫ్ ఉందని నేను ఇప్పటిదాకా అనుకోలేదు.
ఇగో నేనైతే చెప్తున్నాను, నేనైతే నీతోనూ చేశాను వీడియోలు, అలాగే నేను ఏమంటారు శ్రీదేవిలో చేశాను చాలామందితో, జబర్దస్త్లో చేశాను. సో కాబట్టి నేనైతే కెరీర్ పరంగా నేను చేశా. ఒకటి నీతో నేను కంఫర్టబుల్గా చేయగలుగుతున్నాను కాబట్టి నేను ఇన్ని రోజులు నేను యూట్యూబ్లో వీడియోలు చేశాను, ఎందుకంటే నీకు నాకు కంఫర్ట్నెస్ ఉంది, నీకు నాకు మధ్యలో అది ఉంది కాబట్టి. ఇప్పుడు నువ్వు సడన్గా రాజు నేను నువ్వు నేను ఏమంటారు నువ్వు నేను ఒకటవుతున్నావు అని చెప్పేసి నువ్వు ఇట్లాంటి కొత్త మాటలు అనకు దయచేసి ప్లీజ్.
ఏంది కొత్త మాటలా?
వా కొత్త మరి కొత్త మాటలే, నువ్వు వాళ్ళందరూ అవి నిజాలు అనుకుంటారు అవి.
ఓ ఈ
ఆల్రెడీ నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే మొన్న సిస్టర్ ఫ్రాంక్ చేసినప్పుడే ప్రతి ఒక్కరు అంటే కింద నుంచి తెలుసు శ్రీకాంత్, ప్రతి ఒక్కరు కూడా చాలా వేరేలా ఫీల్ అవుతున్నారు.
ఉమ్.
దానితో నువ్వు కూడా ఆ రోజు నువ్వు ఫ్రాంక్ చేసినప్పుడు ఫ్రాంక్ వీడియో అని చెప్పాను కదా. హలో ఓయ్ నేను నీతోనే మాట్లాడుతున్నా ఆశ.
నేను మరీ ఏదో నీ వెనకాల పడ్డట్టు మాట్లాడకు రాజు.
ఏ కాదే పిచ్చి ఒకసారి నువ్వు ఇగో సరే ఇగో ఇగో ఇదే నీకు నాకు లాస్ట్ వీడియో, నేను సీరియస్గా చెప్తున్నాను. నువ్వు అదేదో వచ్చి వీళ్ళకి సమాధానం క్లారిటీ నాకు, ఎందుకనంటే స్పెషల్గా మొన్న నేను సిస్టర్ ఫ్రాంక్ వీడియో చేసినప్పుడు కింద అందరు కమెంట్లు అవే తెలుసా, ఏమని ఆసియాకి ఎంతలో ఉందో తెలుస్తుంది, ఆసియా నీ మీద చాలా పిచ్చి ప్రేమ పెట్టుకో.
ఉమ్.
మరి నాకు లేదా
అందరూ అడుగుతున్నారు, నన్ను కూడా అడిగారు, నా ఆసియాని ఎవరు పెళ్లి చేసుకుంటారా చేసుకోరా, ఆసియాని మోసం చేస్తున్నారు నూకరాజు.
కాదు ఆసియా ప్లీజ్ దయచేసి దండం పెడతా, ఇప్పుడు నువ్వు మళ్ళీ కనుక నువ్వు ఏడ్చావు అని అంటే నిజంగా దీని కింద కూడా అదే పెడతారే, నేనేదో నిన్ను మోసం చేస్తున్నట్టు. ఏ నువ్వు ఒకసారి ఫ్రంట్కి రా, నువ్వు ఒకసారి ఫ్రంట్కి రా.
అంటే ఏంటి అంటే అసలు అసలు ఏమనుకుంటున్నావు చెప్పు.
కాదు మళ్ళీ నేనేదో నిన్ను మోసం చేస్తున్నాను అనుకుంటారు వాళ్ళు.
కాదు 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 ఏంటి ఇప్పుడు చేతులు దులిపేసుకుందాం అనుకుంటున్నావు?
నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు, నీకు దయచేసి దండం పెడతా. చేతి విను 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 నువ్వు అనే అని విను ఒకసారి విను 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 ఫస్ట్ విను ఫస్ట్ విను ఫస్ట్ నువ్వు ఇప్పుడు అన్న మాట చేతులు దులిపేసుకుందామా అనుకుంటున్నావా అనే మాట ఎంత ఎంత పెద్ద ఓడంటే, అంటే ఇన్ని రోజులు నేను నేను వాడుకుని నిన్ను నేను తిప్పుకుని ఇన్ని రోజులు నేను నీకు పెళ్లి చేసుకుంటానని ఒక మాట ఇచ్చి తర్వాత నిన్ను వదిలేసి వదిలేస్తారు చూసావా, అలాంటి వాళ్ళని చేతులు దులిపేసుకుంటున్నావా అని అంటారు.
నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అంటే నేనేమి నేను నేను బ్యాడ్
నువ్వు చాలా పెద్దవాడు ఆసియా. నువ్వు ఇగో నువ్వు నేను చెప్తున్నా చూడు, మరి
మరి నువ్వెలా మాట్లాడుతున్నావు, నువ్వెలా అంటున్నావు? వాళ్ళందరూ కామెంట్ చేస్తున్నారు అంటే వాళ్ళకి అనిపించిందే కదా వాళ్ళు చేస్తున్నారు.
వాళ్ళ అందుకే నేను క్లారిటీ ఇవ్వాలని రోజు ఈ వీడియో స్టార్ట్ చేశాను. నీకు అర్థం కాని విషయం ఏంటని విను విను విను.
ఏమి ఇస్తావు, ఏ ఏం క్లారిటీ ఇస్తావు?
నేను సిస్టర్ ఫ్రాంక్ వీడియో చేసినప్పుడు కింద ప్రతి ఒక్కరు కూడా ఆశకి నీ మీద ఎంత లవ్ ఉందో అర్థమవుతుంది, ఆశను వదలొద్దు, ఆ ఆశ జెన్యున్ లవ్, ఆశ ఈ లవ్, ఆశ ఆ లవ్ అని అంటే, అరే నీ అమ్మ మనం చేసింది ప్రొ ప్రొఫెషనల్గా ఒక వీడియో చేస్తున్నాము, ఈ వీడియో అది ప్రాంక్ వీడియో అని వాళ్ళకి అర్థం కావట్లా. వాళ్ళు నిజంగా రియల్గా లవ్ ఉందేమో వీళ్ళిద్దరి మధ్యలో అని అనుకుంటున్నారు. సో బట్ వాళ్ళకి అర్థం కావాలి అని ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్ ఇన్ని
లేదు, ఏమిగో నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ మీద రెస్పెక్ట్ లేదు, నువ్వంటే నాకు మంచితనం ఏం లేదు. వట్టి వీడియోల కోసం చేసిన ఫ్రెండ్స్, జస్ట్ ఫేము డబ్బుల కోసం చేసిన, ఏం ఎక్స్పెక్ట్ చేసి చేయలేదు, ఓకేనా? నేను ఇప్పటి నుంచి నేను అందరితోని నేను ఎవ్వరు అసలు నాకు ఇండస్ట్రీ అవసరం లేదు, నా పని నేను పోతా, నీ నీ పని నువ్వు చేసుకో, నీది నువ్వు ఉండు, హ్యాపీగా ఉండు, నీకంటూ ఇండివిజువల్ లైఫ్ ఉంది కదా. నేను ఇదే ఇండస్ట్రీలో నేను ముందుకెళ్ళాలి అనుకుంటే నువ్వు కాకపోతే ఇంకెవరితోనైనా నేను చేయొచ్చు, ఓకేనా?
పని పని పని
నేను కాదు నాకంటూ నేను మన అనుకున్నా కాబట్టి నేను నీతో చేసిన ఇన్ని రోజులు, సో నీకంటూ ఇట్లా ఉందని నాకు తెలియదు.
పని పని స్ట్రైట్ పని.
అది కూడా వీడియో ఆన్ చేసి చెప్తున్నా చూడు, మంచిగా మాట్లాడుతున్నావు అంటే ఏంది ఇప్పుడు ఏదో నీ నీ ఎంట పడుతున్నట్టు, ఇప్పుడు నీకు ఒక ఫేమ్ ఉంది, నువ్వు ఒక రేంజ్ సెటిల్ అయినాక నేను ఏదో నీ ఎంట పడుతున్నట్టు మాట్లాడుతున్నావు. సో అందుకే నాకు నోటి నుంచి వచ్చింది చేతులు దులిపేసుకుందాం అనుకుంటున్నావు అని. సారీ అన్నందుకు నేనే నా నాదే తప్పులే, నేను నా లైఫ్ నేను చూసుకుంటాలే. సో ఓకేనా?
బాబా బాబా బా ఏమన్నా ఇచ్చేవే వీడియో ఆన్ చేశారని చెప్పి నేను ఇండస్ట్రీ మానేస్తాను, నేను సారీ కాదే ఆసియా ప్లీజ్ నీకు దండం పెడతా. వాళ్ళు నన్ను మళ్ళీ తప్పుగా అనుకుంటారు చూసిన ప్రతి ఒక్కరు కూడాని. అంటే ఇప్పుడు ఇది వీడియో ఎలా ఉంది అని అంటే నువ్వు నిజంగా సిన్సియర్గా నన్ను లవ్ చేసి నేనేదో నిన్ను వాడుకుని నిజంగా చేతులు దులుపుకున్నట్టే ఉంటుంది ఈ వీడియో.
అంటే అంటే ఏంటిది అంటే నాకు ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేస్తున్నాను నేను,
అరే నువ్వు మెయింటైన్ చేస్తావు అన్నానా, లేకపోతే నేను నువ్వు నన్ను కాదు అంటే ఇప్పుడు నేను నిన్ను లవ్ చేస్తున్నానా?
మరి ఏంటి
కాదు, మన స్టేజ్ మీద చేసింది, యూట్యూబ్లో వీడియోలు చేసింది ఇవన్నీ కూడా రీలా? చెప్పు, అదొక్కటి చెప్పు.
నువ్వు చెప్పు, నీకు నువ్వు చెప్పు ఫస్ట్,
ఆహా నువ్వు చెప్పు. మరి ఏంది నేను వేరే వాళ్ళతో నేను లవ్ చేశానా, నేను మిగతా వాళ్ళతో వీడియోలు చేస్తున్నానా అంటే?
నువ్వు చెప్పు ఫస్ట్,
అరే అయ్యో ఆసియా ప్లీజ్, నేను చెప్పేదేంటి
నువ్వు చెప్పు ఫస్ట్, మన ఇద్దరు మన ఇద్దరి మధ్య నువ్వే చెప్పు ఫస్ట్.
మన ఇద్దరి మధ్యలో
అసలు అసలు నేను నీకేమవుతానో చెప్పు ఫస్ట్.
నువ్వు నాకేమవుతావా?
నీకు నాకు మధ్య ఉన్న జస్ట్ జస్ట్ వీడియో, నీకు నాకు మధ్య ఉన్నది just
ఇగో నువ్వు నువ్వు నేను చెప్తే చూడు, నువ్వు నేను చెప్తే చూడు, నువ్వు నాకేమవుతావంటే అంటే ఆ లైఫ్లో అందరికీ ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటారు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాదు, అంతకు మించి నువ్వు
బెస్ట్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్కి మించాట
దీనికి క్లాస్ కొడతాను.
బెస్ట్ ఫ్రెండ్కి మించి అంటే ఏమన్నా అర్థం చేసుకుంటావు. ఏమే పిచ్చా నువ్వు, నీ నువ్వు ఎక్స్ట్రా నువ్వు ఇంకా ఎక్స్ట్రా మాట్లాడావంటే ఈ వీడియో కూడా పోస్ట్ చేయను నేను. ఈ వీడియో పోస్ట్ చేస్తే గలీజ్ ఉంటుంది, నేనేదో నిన్ను మోసం చేశాను అనుకో.
అసలు నువ్వు వీడియో ఎందుకు ఆన్ చేసినావు? నువ్వు సడన్గా నేను హ్యాపీగా ఇంక ఇద్దరు ఛానల్ కదా, నేను హ్యాపీగా పోతున్నాం బయటికి అని నేను సరదాగా మాట్లాడుతుంటే సడన్గా వీడియో ఆన్ చేసి,
సరే ఒకటి అడుగుతాను చెప్పు, ఆసియా సిస్టర్ అని ప్రాంక్ చేసిన వీడియోలో కింద కమెంట్లు చదివావు కదా?
ఇప్పుడే కాదు ఎప్పటి నుంచి విను, పటాస్లో మనం చేసినప్పుడు నీ గురించి చాలా పాజిటివ్ కామెంట్స్ వచ్చేటివి. ఎలా తెలుసా, నూకరాజు నేను చా నూకరాజు నువ్వే సిన్సియర్లా చేస్తున్నావు, ఆ అమ్మాయి అసలు నీకు కరెక్ట్ గానే కాదు, ఆ అమ్మాయిని నమ్మకు, వదిలిపెట్టేసేయి అని నువ్వు చాలా సిన్సియర్గా లవ్ చేస్తున్నావు, నీకు పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయి. వద్దు బ్రో ఏ లైట్ తీసుకో, అమ్మాయిలు ఒకే లెక్కుండరు, ఆమె ఎక్కడ ఇట్లా కామెంట్స్ వచ్చినాయి. కానీ ఇప్పుడు ఎందుకు నన్ను నన్ను పాజిటివ్గా అంటున్నారు, నిన్నెందుకు ఇలా అంటున్నారు చెప్పు?
అంటే అంటే ఏంది నేను
అంటే నిన్ను ఎలా అంటే ఆశను వదిలిపెట్టకు, ఆశ చాలా మంచిది. ఒకప్పుడు నన్ను అర్థం చేసుకుని వీళ్ళు ఇప్పుడు నన్ను ఎందుకు పాజిటివ్గా అర్థం చేసుకుంటున్నారు అంటే అప్పుడు నన్ను చూసిన ఆశ అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎలా ఉంది, నాతో ఉన్నోళ్ళు ఎలా ఉంటున్నారు, నేనేంటి అనేది జనాలు నన్ను నన్ను అర్థం చేసుకోరు. ఇంకోటి నాకు ఫేమ్ ఉందా అంటే నేను చెప్ నేను నీకులాగా వేరే కామెడీ షోలలో చేయట్లేదు, ఇంకా శ్రీదేవి రామగ జబర్దస్త్ ఏ వెబ్ సిరీస్ ఏది చేయట్లేదు. మినిమం ఒక యూట్యూబ్ ఛానల్ అయితే చేస్తున్నా, అది కూడా ఎప్పుడో ఒకసారి వీడియోలు చేస్తున్నా. జస్ట్ ఈ వీడియోలకే నాకు ఇంత పాజిటివ్గా అర్థం చేసుకుంటున్నారంటే ఏదో నేను యాక్టింగ్ చేస్తే ఒకటి కాదు రెండు, ఎప్పుడైనా దొరికిపోతా. ఎన్ని రోజులు నేను నటించుతా నేను, నాకు రాదు అంత యాక్టింగ్, ఓకేనా? నేను అంత నటించలేను.
సో ఇగో నేను ఒకటే ఫైనల్గా చెప్తున్నాను, పటాసులో కమెంట్లు పెట్టారు, ఇక్కడ పెట్టారు, పక్కన పెడితే కింద ఆల్రెడీ అందరూ ఎలా ఫీల్ అవుతున్నారంటే నేనేదో నిన్ను అంటే రేపొద్దున ఖచ్చితంగా నీ ఇండివిజువల్ లైఫ్ నువ్వు ఉంటావు, నా ఇండివిజువల్ లైఫ్ నా ఇండివిజువల్ లైఫ్లో నేను ఉంటాను. ఆ రోజు వచ్చినప్పుడు అందరూ అంటే నీకు సపోర్ట్ ఉన్నా పర్లేదు కానీ నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దని చెప్పేసి.
సో ఓకే ఫ్రెండ్స్, రాజుని ఎవరు తప్పుగా అర్థం చేసుకోకూడదు అనే తప్పేం లేదు. నేను ఏడుస్తాను, నాకు చిన్నప్పటి నుంచి ఏడుపు అనేది ఒకటి అలవాటు అయిపోయింది. సో సారీ, నేనే చాలా ఎక్కువ నీ మీద ఎక్స్పెక్ట్ చేసుకున్నా. సో ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడం నాది తప్పు. నాకు ఏడుపు అనేది ఒకటేనే వస్తుంది, ఒకసారి ఏడవద్దని ఫిక్స్ అయితే మళ్ళీ రాదు వాళ్ళ మీద. సో సారీ, నేను తప్పుగా అనుకోకూరి, నాదే తప్పైంది, క్షమించు. నన్ను గిడ అమీర్పేటలో ఎక్కడికి అది క్యాన్సిల్ చేయను, నేను మెట్రో స్టేషన్కి వెళ్ళి మెట్రో ఎక్కి అక్కడికి వస్తా ప్రమోషన్కి.
అమ్మో నన్ను తిడతారు అమ్మో ఇప్పుడు వెళ్ళాలి
నేను మెట్రోకి వస్తే నన్ను ఇక్కడ ఇక్కడ మెట్రో స్టేషన్ దగ్గర ఇక్కడ ఆపు,
కానీ చాలా చాలా టూ మచ్.
మెట్రోకి
మెట్రోకి వస్తా నేను.
మెట్రోకి రావడం అండి, ప్రమోషన్ అయిపోయిన తర్వాత నేను దింపేస్తాను. ఆ తర్వాత
నాకొద్దు, నేను నీతో అవసరానికి నేను ఇన్ని రోజులు నీతో ట్రావెల్ చెయ్యలేదు, నీ రూపాయి కూడా నేను తీసుకోలేదు. ఎప్పుడన్నా నేను నిన్ను అడిగినా సరే, నువ్వు నాకేమన్నా ఇచ్చినా సరే నేను రిటర్న్ ఇవ్వాలని చూస్తా, కానీ నేను నీ దగ్గర ఎప్పుడు కూడా నాకు ఇది కావాలని నోరు తెరిచి అడగలే. అది నీకు కూడా తెలుసు. వీడియోలు కూడా మనం ఎప్పుడు మాట్లాడుకున్నప్పుడు బలవంతం నేను చెయ్యి చెయ్యి చేద్దామని ఎప్పుడు బలవంతం పెట్టలే. నీతో నాకు చిన్న చిన్న ఇప్పుడు గొడవలైనా సరే వీడియోలో పక్క ఫస్ట్ నీతో నేను క్లియర్ చేసుకోవాలి, అది నాకు ఉంటుంది. అంతేగాని బెస్ట్ ఫ్రెండ్కు మించి అంతకు మించి ఇవి నాకు రావు ఈ మాటలు, ఇండివిజువల్ లైఫ్ అనేది రాదు నీతో ఇంతవరకే నాకు నోటు నొక్కిలు రాదు. ఓకే, సిస్టర్ ప్రాంక్ అనేది కూడా నువ్వు ప్రాంక్ కాదులే, అది అంతే లైట్ తీసుకో.
అంటే అంటే రియల్గానే అన్నానంటావా? నేను మరీ అంత ఎదవనైతే కాదు.
ఇప్పుడు నీ మాటలు అసలు ఇప్పుడు నీ మాటలు అలా అదే
ఆహా నేను మరీ అంత ఎదవనైతే కాదు. నువ్వేమైనా అనుకో, నేను మరీ అంత ఎదవనైతే కాదు. సో ఆశ నువ్వేమన్నా అనుకో, సో ఆశ ఇగో ఇగో ఒకటి ఒకటి చెప్తున్నాను విను, నువ్వేమైనా అనుకో, బట్ నేను క్లారిటీ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను.
నువ్వేదేవో కాదు, నువ్వు నువ్వే
సో ఇప్పుడు ఈ వీడియోలో కూడా నువ్వు అంటే ఎట్లా మాట్లాడావో కూడా నాకు చాలా బాగా అర్థమైంది.
ఒకటే చెప్తున్నా, నువ్వు అనే
నువ్వు చెప్పొద్దు, ఇగో నేను ఫైనల్గా నేను చెప్పు, నన్ను మాట నన్ను మాట్లాడి ప్లీజ్, నన్ను మాట్లాడి నన్ను మాట్లాడి. సో ఈరోజు నేను స్ట్రైట్ లొకేషన్ చూసుకో, లేకపోతే స్ట్రైట్ అక్కడ వరకు వెళ్ళు, తర్వాత లొకేషన్ చూసుకో, లేదంటే బేగంపేట మీద నుంచి వెళ్దామా?
వెళ్ళిపోదాం.
సరే చూడు లొకేషన్ పెట్టుకో. సో ఇన్ని రోజులు కూడా నేను నీకు అంటే నువ్వు అర్థం చేసుకుంటావు, నువ్వు ఇండస్ట్రీలోనే ఉన్నావు, నేను ఇండస్ట్రీలోనే ఉన్నాను, అందరూ లవ్ ట్రాకులు చేస్తున్నారు, వాళ్ళందరికీ తెలుసు కదా, అలాగే మంది అని ఫీల్ అవుతున్నావేమో అని అనుకున్నాను తప్ప నువ్వు మరీ ఇట్లా తీసుకుంటావు నాకు తెలీదు. ఇంకొకటి నా వల్ల నువ్వు ఏమైనా ఇబ్బంది పడితే సారీ, బట్ రేపు అనే రోజు ప్రాబ్లం రావద్దని చెప్పేసి ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీరు నన్ను ఏమన్నా అనుకోండి, తప్పుగా అనుకోండి, ఇంకోటి ఇంకోటి అనుకోండి. సో మేము ఇప్పటి వరకు చేసింది ఏంటి అంటే నార్మల్గా అంటే మీకు తెలుసు ఇండస్ట్రీ ఎలా ఉంటుంది ఏంటనేది. సో అలా చేసాను తప్ప ఇంకా అంతకుమించి ఇంకోటి లేదు. ఇంకొకటి వీడియో చేయడానికి కూడా రీజన్ ఏంటి అని అంటే, నిన్న సిస్టర్ ఫ్రాంక్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా చాలామంది కింద ఆశ జెన్యున్గా లవ్ చేస్తుంది, ఆశ సీరియస్గా లవ్ చేస్తుంది అంటే తనకు పాజిటివ్ ఉన్నందుకు నేను ఈ వీడియో చేయట్లా. అంటే నాకు అనిపించింది ఎక్కడ, అరే నిజంగా ఇది సీరియస్ అవుతుందా లేకపోతే ఈ మ్యాటర్ ఇంకా లోతుకి వెళ్ళిపోతే నెక్స్ట్ పొజిషన్ ఏంటి, ఆశ ప్లీజ్ దయచేసి ఏడవద్దు, నీకు దండం పెడతా.
నేనేం ఏడవట్లేదు, నేనేం ఏడవట్లే,
సో ఇంకా సీరియస్ అవుతుందా ఈ మ్యాటర్, అవ్వకూడదనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్ మీరు మ్యాక్స్ ఇంకా ఎక్స్పెక్ట్ చే ఎక్స్పెక్టేషన్స్ చే చేసుకో అంటే పెట్టుకోవద్దు, పెట్టుకోకండి.
పెట్టుకోకండి ఓకేనా?
సో నెక్స్ట్ నుంచి ఆసియావి నావి వీడియోలు అయితే రావు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆసియా నీకు కూడా చెప్తున్నాను, ఇది వీడియో కోసం అయితే కాదు, ఒట్టుగా చెప్తున్నాను. నేను నిజంగా చేయను. నీ ఇండివిజువల్ లైఫ్లో నువ్వు ఉండు, నా ఇండివిజువల్ లైఫ్లో నేను ఉంటాను. సో కాబట్టి నీకు ఇష్టం అయితే ఆ వీడియోలు చేసినవి ఏమైనా వీడియోలు ఉంచుకుంటానంటే ఉంచుకుని, నువ్వు డిలీట్ చేసేసుకున్నా నాకు ఇబ్బంది లేదు.
నాకు నాకు వీడియోలు కూడా అవసరం లేదు.
సో కాబట్టి ప్రమోషన్ మాట్లాడాడు కాబట్టి శ్రీకాంత్, ఖచ్చితంగా నువ్వు కా నువ్వు కార్లో ఇష్టం లేకపోయినా సరే విని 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 ఇష్టం లేకపోయినా నీ ఇగో
నేను నేను రాను, నాకు ఇష్టం లేనిది నేను, నాకు అవసరమే లేదు.
నేను అదే అన్నా, బట్ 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 నేను బట్ నేను పికప్ చేసుకున్నాను కాబట్టి ప్రమోషన్కి వెళ్ళి
నేను ముట్టా, నేను ఉండా. నువ్వెవడు నన్ను పికప్ చేసుకో? నాకు బుక్ చేసుకుంటే ఓలా కానీ ఊబర్ కానీ ఎవరన్నా వస్తారు ర్యాపిడో బుక్ చేసుకుంటే. నువ్వేంది?
అదే అన్నా తీసుకెళ్తా తీసుకొచ్చాను కాబట్టి తీసుకెళ్ళి తిరిగి తీసుకు డ్రాప్ చేసే వరకు బాధ్యత నాది ఉంటుంది కాబట్టి.
ఏమో వద్దు వద్దు వద్దు, నాకు వద్దు, ఆ బాధ్యతలు వద్దు బాబు. ఇప్పటిదాకా ఇప్పటిదాకా నా బాధ్యతలన్నీ తీసుకున్నావు కదా, నన్ను క్షమించు.
సో అంటే ఓకే ఇప్పుడు అంటే అంటే ఇప్పుడు నువ్వు నెక్స్ట్ మెట్రో స్టేషన్లో దిగి అక్కడ నుంచి వస్తావు అంటే ఇంక నెక్స్ట్ సరే ఇప్పుడు నెక్స్ట్ నుంచి నెక్స్ట్ నుంచి నువ్వు
అవును, ఇక్కడ పంజ ఇక్కడ ఆపన్న పంజాగుట్టలా ఇక్కడ ఆపు. ఏ ఫ్రెండ్స్ ఇగో సారీ, నేను సిగ్గులేక యూట్యూబ్ ఛానల్ ఒక స్టార్ట్ చేసిన, ఎందుకంటే ఇక చెప్పుకోలేను అంతే, లైట్ తీసుకోర్రి. నేను ఇండస్ట్రీ రోజులు నాకు వద్దు, నాకు ఇప్పుడు కూడా నాకు ఏం చేయాలని లేదు, యూట్యూబ్ కూడా మానేసుకుంటా. సారీ రాజు.
దేనికి మానేసుకోవాలి?
ఏ నాకు నువ్వు నువ్వు
నేనేదో కాదు, నేనేదో నీ జీవితాన్ని నాశనం చేస్తున్నట్టు నువ్వు దేనికి మానేసుకోవాలి?
ఒకటి, నూకరాజు నన్ను ఏం ఇబ్బంది పెట్టలేదు. సో నూకరాజు ఇండివిజువల్ లైఫ్ ఆయనకు ఉంటుంది. సో ఎప్పుడు కూడా ఎవ్వరు కూడా దయచేసి కామెంట్స్ పెట్టకండి, ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. నాకు ఎట్లా చెప్పాలో అర్థమైతే లేవు దయచేసి. అంటే ఆయన కెరియర్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. సో నేను ఏదో ఒక జాబ్ చేసుకుంటా. సో ఏమనుకోకూరి, వీడియోస్ కూడా నేను పెట్టాను, ఎందుకంటే నేను కొన్ని ఫేస్ చేయలేను. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకూరి, ఇదే నా లాస్ట్ వీడియో. సారీ నూకరాజు, తప్పైతే క్షమించు.
బాబా బాబా అద్దరు కొట్టావు అంటే ఇండైరెక్ట్గా వాళ్ళకి చెప్తున్నావు అంటే ఇన్ని రోజులు నన్ను వాడుకున్నాడు, వీడియోలు చేశాడు.
నేను వాడుకున్నా చెప్పినా, ఇప్పుడు చెప్పినా నేను, ఎందుకు మనిషిని ఇంత టార్చర్ చేస్తావు?
సో ఫ్రెండ్స్ మీరు ఏమన్నా అనుకోండి, మీరు ఏమన్నా చేయండి. సో ఇన్ని రోజులు చేసింది అయితే మీరు ఆల్రెడీ టీవీలో చూస్తున్నారు చాలామందిని.
హ్యాపీగా ఉండు, మంచిగా బతుకు, ఓకేనా?
ఏ అరవకు ప్లీజ్ ప్లీజ్ అసలు.
ఎవడు అరుస్తా నువ్వే. నీకు నాకు నేను కార్లో ఉన్నావు కాబట్టి నేను ఎక్కువ ఏమనలేకపోతున్నా. అది కూడా నువ్వు వీడియో ఆన్ చేసినావు, నీ నీకు ఒక లైఫ్ ఉంటుంది, నా ఫోన్ లే. నువ్వు నీకు ఇన్ని రోజుల నుంచి కష్టపడి సంపాదించుకున్న పేరు ఓకేనా?
సో ఫ్రెండ్స్
ఇప్పుడు నేను ఏదో అని నేను ఏదో అంటే నేను ఏ చ నేను పోగొట్టే మనిషిని కాదు ఓకేనా?
ఆ పోగొట్టు, సంపాదించుకున్న పేరు నువ్వు పోగొట్టు. సరే నీకు దండం పెడతా నువ్వు. సో ఫ్రెండ్స్ మీరు ఏమన్నా అనుకోండి, నన్ను తప్పుగా అనుకోండి లేకపోతే కరెక్ట్ అనుకోండి, ఇన్ని రోజులు మేము వీడియోలు చేసింది అయితే సో వేరే ఉద్దేశం ఏమీ కాదు, నార్మల్గానే వీడియోలు చేసాము.
నే నేను కాకపోతే నెక్స్ట్ ఇంకో పేరు ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళు కూడా ఇట్లా ఒక ట్రాక్ అనుకో, లేకపోతే వాళ్ళ మధ్య ఏమైనా ఉన్నా సరే మీరు యాక్సెప్ట్ చేయరు. నన్ను నన్నుగా వదిలేయరు, ఈయన నేను నన్నుగా వదిలేయరు ఓకేనా?
ఎస్ నేను చేస్తా ఫ్రెండ్స్, వేరే అమ్మాయిలతో నేను ఖచ్చితంగా చేస్తాను.
చేసుకో ఏమన్నా చేసుకో, చేసుకో ఏమన్నా చేసుకో, హ్యాపీగా ఉండు, హ్యాపీగా ఉండు, హ్యాపీగా ఉండు.
ఎందుకంటే సో ఎందుకనంటే ఇండస్ట్రీ సో ఎందుకనంటే ఏ అరవకా. సో ఫ్రెండ్స్ ఇంకా
నాకు ఇక ఇంకేడాపుతావు పంజాగుట్ట పోయినాక ఇంకేడాపుతావు లేక ఏ అది
మీరన్నీ మీరు
ఏ శ్రీకాంత్ నువ్వు పో శ్రీకాంత్, మనం తీసుకెళ్ళి తిరిగి డ్రాప్ చేద్దాము.
ఎక్కడికి వస్తారు?
నువ్వెవరు? నువ్వు నాకు ఏమైతావు అని తీసుకెళ్ళాలి, నువ్వేమైతావు నాకు తీసుకెళ్ళాలి.
ఇగో ప్లీజ్. సో సో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పటి వరకు నేను ఎందుకు ఇంత ఇంతలా మాట్లాడుతున్నానో మీరు అర్థం చేసుకోండి దయచేసి. ఎందుకనంటే ఇది ఇంకెంతకు మించి ఎక్కువ దూరం వెళ్ళొద్దని చెప్పి అనే ఉద్దేశంతో. ఎందుకనంటే నేను ఒక అబ్బాయిని, రేపొద్దున నేను ఎన్ని లంగ పనులు చేసినా సరే నన్ను చేసుకోవడానికి ఎవరొకరు ముందుకు వస్తారు.
అవును వస్తారు.
కానీ ఇవన్నీ చేసిన తర్వాత రేపొద్దున పాపం ఆసియాకి తన జీవితం అంటే మీకు అర్థమవుతుంది అనుకుంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ దూరం తీసుకెళ్ళకూడదని చెప్పేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ ఇంతకు మీద మేమిద్దరం వీడియోలు అయితే చేయడం జరగదు. బట్ ఏదన్నా ఛానల్లో, టీవీ ఛానల్లో కనుక కలిస్తే తప్పకుండా చేయాల్సి వస్తుంది. ఎందుకనంటే అక్కడ తప్పదు కాబట్టి. ఒక ఓకే నువ్వు
నేను చెయ్యను ఫ్రెండ్స్, ఏ టీవీ ఛానల్కి రాను, ఏ వీడియోలో చేయను, నాకు అవసరమే లేదు.
ఓకే నువ్వు చేయకు చేయకు మానేసే, నువ్వు మానేసే. బట్ నాకేదన్నా వచ్చినప్పుడు
నువ్వు చేసుకో, నీకు కావాల్సింది ఏంటిది? నీకు కావాల్సింది నీకు నీకు కావాల్సింది నువ్వు చూసుకో అంతే.
నాకు కావాల్సింది ఏంటంటే అంతే సార్, నేను చూసుకుంటా. సో నేనైతే ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి తప్పదు, చేయాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా నేను ఏ ఏ అమ్మాయితో చేయాలన్నా చేస్తాను, ఇలాగే చేస్తాను. సో దానికోసమనే ఈ వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్ సో ఇది మీకు ఒక క్లారిటీ ఇవ్వాలి, కూర్చుని మాట్లాడాలని అనుకున్నాను. బట్ ఈరోజు ఆశ అంటే ప్రమోషన్కి వెళ్తున్నాం కలిసింది కాబట్టి ఇది ఇంకా తననే తనను కూడా ఉంది అని చెప్పేసి ఇంక వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో మీరు తప్పుగా అర్థం చేసుకుంటారో లేకపోతే నేను తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అని అనుకుంటారో ఇంకా మీరే ఆలోచించుకోండి. సో తను బాధపడడానికి రీజన్ ఉంది, అలాగే అర్థం కూడా ఉంది. బట్ దానికి మాత్రం నేను కారణం కాదు, ఆ బాధకైతే నేను కారణం కాదు.
నాకు నేనే కారణం.
ఓ నీకు నువ్వే కారణం, నీకు నువ్వే. నిన్ను ఎక్కువ ఊహించుకోమని ఎవడు చెప్పాడు నీకు? నేను చెప్పలేదు కదా.
ఓకే
నువ్వు ఎక్కువ ఊహించుకుని నా మీద రుద్దకూడదు కదా అవన్నీ.
ఓకే నేనే ఎక్కువ ఉంచుకున్నా.
అవును, నువ్వు ఎక్కువ ఊహించుకుని నా మీద రుద్దుతున్నావు ఎందుకు?
సరే సరే
సో ఫ్రెండ్స్ ఇది ఈరోజు ఫ్రాంక్ వీడియో,
ఇది ఈరోజు ఈరోజు ఇరమంజలు ఆపను
ఇది ఈరోజు ప్రాంక్ వీడియో, ఇది ఈరోజు ప్రాంక్ వీడియో ఫ్రెండ్స్. ఈ ప్రాంక్ కనుక మీకు నచ్చితే ఏ హీరోయిన్
వద్దు, అవసరం లేదు.
ఓయ్ వాష్రూమ్ లేదా, దేనికి ఏడుస్తున్నావు? ఆ పాపు ఏయ్ ఎగస్ట్రాలు చేయకులే, పైకి లేవు నువ్వు ఫస్ట్. ప్రాంక్ వీడియో ఇది.
ఎవరు చేయమన్నాడు ప్రాంకు? నేను అడిగినా చేయమని?
ఏ ఆపు నీ అమ్మ ఏడు బాబు, మరి చెప్పు చేస్తారా ఏంది ఇది? అంటే సిస్టర్ ప్రాంక్ వీడియోకి రెస్పాన్స్ బాగా వచ్చిందని ఇంకో ప్రాంక్ చేద్దామని చూశాను. అది ఎట్లా చేయాలో అర్థం కావట్లేదు నాకు. సరే ప్రమోషన్ కాదు కదా, ప్రమోషన్కి వెళ్తున్నాం కదా, చిన్నగా ఇక్కడ ఇలాంటిది ఏదోటి. ఏ ఎల్రా నీ పిచ్చి.
నువ్వు మాట్లాడినావు కదా,
మరి మరి అలా మాట్లాడకపోతే ఇంకెలా మాట్లాడతారు ప్రాంక్ వీడియో అంటే? ఇట్రా ఇట్రా ఏడోక అబ్బే చూడు, ఇదిగోండి ఫ్రెండ్స్ లిప్స్టిక్ అంటించింది ఫ్రెండ్స్, చూసారా?
ఏమద్దు
దాని ముఖం మీద ఉన్న మేకప్ లిప్స్టిక్ న్యాచురల్గా ఉండదు ఇది, ఎప్పటికప్పుడు ఏదో ఒకటి వేస్తూనే ఉంటుంది మూతికి ముఖానికి.
అంతుతానే
ఏడుపులో కూడా నేను అందంగానే ఉన్నానని చెప్పుకుంటుంది అది. సో ఫ్రెండ్స్ ఇది prank video, prank prank. Hi చెప్పు, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు.
ఏమో ఇట్లనే ఏదో ఒక రోజు చెప్పేసి
ఛీ, నా గురించి తెలియదంటే నీకు తెలిసేలా మాట్లాడుతున్నానంటవా? ఏడ్చావు. ప్రాంక్ వీడియో అంటే సిస్టర్ ప్రాంక్ వీడియోకి రెస్పాన్స్ బాగా వచ్చిందని చెప్పి ప్రాంక్ వీడియో చేశాను అంతే, నువ్వేం బాధపడుకో, ఓకేనా?
నేను కొడదాం అనుకున్నా, కానీ వీడియో ఉండేసరికి నేను ఇంకా కొట్టలేను.
అది ఫ్రెండ్స్ అసలు అసలు నిజ స్వరూపం ఇది. కొడదాం అనుకుందంట, వీడియో ఉండేసరికి కొట్టలేదంట. ఆల్రెడీ ఇట్లా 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 అంది, మళ్ళీ వీడియో ఉండేసరికి నేను కొట్టట్లేదు అది ఇది అని అంటుంది. So friends, so sister prank వీడియోకి రెస్పాన్స్ బాగుంది.
మా అంటే ఎన్ని దెబ్బలను కొడతా చెప్పు? ఒకటి రెండు అంతే, ఓపిక అనేది పోతుంది అంతే.
ఏడ్చావు, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు నా మనసులో ఏముందో, మన సబ్స్క్రైబర్స్కి మన ఫ్యామిలీకి వాళ్ళకి తెలుసు. సో ఫ్రెండ్స్ ఆ సిస్టర్ ప్రాంక్ వీడియోకి రెస్పాన్స్ బాగుంది, బాగా వచ్చిందని చెప్పి సో ఈ ప్రాంక్ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఇది కూడా మళ్ళీ చెప్తే ఎక్కడ ఫీల్ అవుతుందని చెప్పలేదని అంతే, బట్ ఏడ్చింది, నేను కూల్ చేస్తానులే, ఓకేనా?
ఇప్పుడు నేను ప్రమోషన్ పోవాలి, ఈ కళ్ళ ఏడ్చుకొని ముఖం పెట్టుకొని పోతే నేను ఎట్లుంటా?
నువ్వు ఎలా ఉన్నా సరే నీకు విషయం చెప్పనా, రంభా ఊర్వశి ఏడ్చినా సరే వాళ్ళు అందగత్తులేనే, అలాగే నువ్వు కూడా అందగత్తువే, ఓకేనా?
నీకు ఎవరు చేయమన్నాడు ఇప్పుడు? ఒకవేళ అసలు నేను ఎవరు ప్రాంక్ చేయమన్నది?
సో ఫ్రెండ్స్ ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకోసారి చేస్తావా?
చెయ్య చెయ్య మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye.